రాత్రికి రాత్రే వచ్చి కొట్టేస్తే ఎంత ఎంత బాధాకరమైన విషయం. మేము ఎంత కష్టపడి ఈ ఇంటిని హోల్డ్ చేసి పెట్టుకున్నాం. మా నాన్నగారు ఇల్లు ఇది.
ఇప్పుడు వచ్చి పగలగొడతా అంటే మేము ఎక్కడ పోవాలా? రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం 97 నుంచి.
Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
నా పేరు సుమతి అండి. ఇది మా నాన్న మల్లు రంగయ్య ఇల్లు. ఇది మేము ముగ్గురు వాడుకుంటున్నాము. ఇప్పటికిప్పుడు వచ్చి పగలగొడతా అంటే మేము ఎక్కడ పోవాలా? అది కాక మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం 97 నుంచి. రిజిస్ట్రేషన్ చేసుకొని మా ల్యాండ్లో మేము ఉన్నాం. ఇంటి పన్నులు, కరెంట్ పన్నులు అన్నీ కడుతున్నాం. ఇప్పటికిప్పుడు వచ్చి మాది కొట్టాలంటే అది ఇప్పుడు మాకు ఇల్లు లేకపోతే ఎట్లా సార్? మేము ఏం చేయాలి? ఇప్పుడు కాలువలు కావాలంటే నేరుగా తవ్వుకొని పోవచ్చు. మా ఇల్లే అడ్డం అంటే ఎట్లా సార్?
సార్, నా పేరు సురేంద్ర, మా నాన్న పేరు మల్లూరు రంగయ్య. ఇక్కడ మేము 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఇప్పుడు వచ్చి ఏరియా సోమశేఖరపురము, ఇక్కడ 3 హాల్స్ దగ్గర కార్నర్లో మా హౌస్ ఉంది. మేము 30 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇప్పుడు వచ్చి ఎంక్రోచ్మెంట్ చేశారు, మీరు ఈ ఇల్లుని పడగొట్టేయాలి అని అంటున్నారు. మేమేమంటే సరే, అట్లీస్ట్ మాకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా లేదు. నిన్న కూడా స్టార్ట్ చేసేసారు. మేము డాక్యుమెంట్స్ అన్నీ చూపిస్తున్నాము, రిజిస్టర్డ్ ల్యాండ్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కూడా చూపిస్తున్నాము. అవన్నీ మీరు ఫేక్గా చేసుకున్నారు అని ఇప్పుడు వచ్చి చెప్తున్నారు. 97లో జరిగిన రిజిస్ట్రేషన్స్ మా దగ్గర కూడా చాలా పాత డాక్యుమెంట్స్. మా నాన్న కూడా పెద్ద చదువుకున్న ఆయన కాదు. ఆయన ఏదో ఆయన ల్యాండ్ కొనుక్కొని ఆయన ఏదో ఆయన కష్టార్జితంతో ఇల్లు కట్టుకున్నాడు. దాన్ని మేము మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు వచ్చి సడన్గా వచ్చి మీ ఇల్లు పగలు కొట్టేసేస్తాము అంటే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? మేము ఇప్పుడు ఇలా చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము ముగ్గురు లీగల్ హెయిర్స్ ఉన్నాము ఈ ఇంటికి. ఇప్పుడు మా ముగ్గురు పరిస్థితి ఏంటి? మాకు ఇక్కడ ఒక ల్యాండ్ లేదు, ఒక ఇల్లు లేదు మా పేరు మీద. ఆంధ్రప్రదేశ్లో మీరు చెక్ చేసుకోండి, ఈసీ ద్వారా చెక్ చేసుకోండి, మా పేరు మీద ఏదన్నా ఉంటే కనీసం కంపెన్సేషన్ అన్నా, అట్లీస్ట్ కంపెన్సేషన్ అన్నా ఇవ్వాలి, అట్లీస్ట్ టైం అన్నా ఇవ్వాలి కదా మాకు. ఇంత ఇంత 30 ఏళ్ల తర్వాత వచ్చి ఇలా చేస్తే ఎలా సార్ చెప్పండి? నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది సార్ ఈ విషయం. దీనివల్ల మేము ఎవ్వరికి ఇబ్బంది లేదు సార్. ఈ ఏరియాలో మా ఇంటి వల్ల, మా హౌస్ వల్ల ఎవరికి ఇంతవరకు ఇబ్బంది లేదు. 30 years రాని ఇబ్బంది ఇప్పుడు ఎలా వస్తుంది? రెండు పక్కల కాలువ ఉంది, వాటర్ వెళ్తున్నాయి.
ఉంది సార్ ఇల్లు.
వాటర్ కావాలంటే మీరు పక్కన స్థలం తీసుకొని కొట్టించుకొని నీట్గా చేసుకోవచ్చు. దానికి ఇల్లులే తీసేయాలా సార్? ఉన్న ఒక్క ఇల్లు కూడా తీసేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము కాలువ కోసం అని కొడుతున్నారు సార్. కాలువ మేము వాటర్ పోవట్లేదు కాలువ కోసం అని.
కాలువ కోసం కొట్టమంటే స్థలం సార్
కాలువ కోసం అంటే కాలువ కోసం ఎంత స్థలం తీసుకుంటారు సార్? ఒక ఇల్లు ఒక 100 అడుగులు 200 అడుగులు అంత కాలువ కోసం అయితే తీసుకోరు కదా సార్.
తీసుకున్నారు.
కొంచెం స్థలం తీసుకొని తర్వాత నీళ్లు పోయేలాగా చేసుకోవచ్చు కదా సార్. అది మేనేజ్ చేస్తే అయిపోతుంది.
అన్యాయం అన్యాయంగా
ఇట్లా అన్యాయంగా 30 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళ ఇల్లులు ఒక్క రోజుగా వచ్చి రాత్రికి రాత్రే వచ్చి కొట్టేస్తే ఎంత ఎంత బాధాకరమైన విషయం చెప్పలేదు సార్. అసలు మేము ఎంత కష్టపడి ఈ ఇంటిని హోల్డ్ చేసి పెట్టుకున్నాం. మా నాన్నగారి ఇల్లు ఇది, మా నాన్న గుర్తులున్న ఇంట్లో
మాకేమంటూ ఆస్తులు కూడా లేవు సార్ మాకు.
మేము పెద్ద ఆస్తిపరులు కూడా కాదు. ఇప్పుడు ఈ ఇంటికి ఉన్న వాల్యుయేషన్కి మీరు మాకంత కంపన్సేషన్ ఇస్తారా? ఒకవేళ మీరు కంపన్సేషన్ ఇవ్వాలనుకుంటే అంత కంపన్సేషన్ ఇస్తారా? ఎక్కడో ఏదో మారుమూల గ్రామంలో అడవిలో ఇచ్చారు మాకు. మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇన్ని రోజుల నుంచి 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ బతుకుతున్న వాళ్ళం తీసుకోపోయి అడవిలో వేస్తానంటే ఒప్పుకుంటారా ఎవరన్నా? మీకు మీతో అలా జరిగితే ఒప్పుకుంటారా? ఇది సార్ మేము అడిగేది. రాత్రికి రాత్రే వచ్చి కొట్టేస్తే ఎంత ఎంత బాధాకరమైన విషయం. మేము ఎంత కష్టపడి ఈ ఇంటిని హోల్డ్ చేసి పెట్టుకున్నాం. మా నాన్నగారి ఇల్లు ఇది.
ఇప్పుడు వచ్చి పగలగొడతా అంటే మేము ఎక్కడ పోవాలా? రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం 97 నుంచి.